హాయ్ అండి, నిన్నటి వీడియోలో నేను హాఫ్ చికెన్ అనేది సపరేట్ చేశాను కదా. ఈరోజు నేనైతే అది హాఫ్ చికెన్ నేను ఎలా చేస్తాను, ఏం చేస్తున్నాను అనేది మీకైతే వీడియో చూపిస్తాను. ముందుగా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం నేను చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తున్నానండి, ఓకేనా? ఓకే, చికెన్ అండి, చికెన్ అయితే తీసుకున్నా, ఒక్కొక్కటిగా వేసుకుంటున్నా. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే మొహం మీద వచ్చి పడుతుంది. ఇంకా ఈ ఆకు మరి నెక్స్ట్ బాయిల్ అయితే వేస్తాను. సిమ్లో పెట్టుకొని చికెన్ అయితే చేసుకోండి, లేదంటే మొహం మీద వచ్చి పడుతుంది. ఇలా చేసుకొని తినడం వల్ల నీసు వాసన అనేది ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు చాలా మటుకు కలర్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనేం కలర్ యాడ్ చేయలేదు, న్యాచురల్గానే యాడ్ చేస్తున్నానండి. సో బాయిల్ అయితే అయిపోయాయి. నేనైతే ఒక్కొక్కటిగా ప్లేట్లోకి అనేది తీసుకుంటున్నా. నెక్స్ట్ కూడా వేస్తున్నాను.
సెకండ్ ట్రిప్ కూడా అయిపోయింది. ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన చికెన్ స్కిన్ ఎంతమందికి ఇష్టం? మీరు కూడా స్కిన్ తింటారా? కోడి స్కిన్. నేనైతే స్కిన్ చాలా బాగా తింటానండి. సెకండ్ బాయిల్ కూడా వేస్తాను, అంటే థర్డ్ అన్ని టోటల్ కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకోసారి బాయిల్ చేసి స్టవ్ అది మసాలా అయితే వేసుకుంటానండి. ఓకేనా? ఇలా అయితే అయిపోయింది కదా. మళ్ళీ ఇదంతా నేను ఆయిల్లోకి మళ్ళీ వేసుకుంటా. మనం కబాబ్ ఎట్లా చేస్తామో అలా మళ్ళీ సెకండ్ టైం కూడా వేసుకుంటా. ఓకేనా? ఆయిల్ ఇప్పుడు సగం అనేది తీసేసుకుంటానండి. సగం ఆయిల్ అనేది ఇందులోంచి తీసేస్తున్నాను, ఎందుకంటే అంత ఆయిల్ కాబట్టదు కాబట్టి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. నాలాగే స్టవ్ ఆన్ చేసుకొని తీయద్దండి, స్టవ్ ఆఫ్ చేసుకొని తీయండి. మరీ నేను వెలిగించాలంటే ఇబ్బంది అవుతుంది అనేసి నేను ఇలానే చేస్తున్నాను. ఇది ముందుగా అయితే పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే ఆయిల్ హీట్ కదా అందుకని. సో ఇదే ఆయిల్లోకి నేను మరి ఈ మసాలా అంతటిని అయితే వేస్తున్నాను. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. కొద్దిగా పసుపు, కారం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను ఇందులోకి కొద్దిగా కారం కూడా యాడ్ చేస్తున్నా. కారం ఎక్కువ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఈ మసాలా అంతా ఉడికేంత వరకు మనము ఉడకబెట్టుకోవాలి, ఆయిల్ పైకి తేలేంత వరకు. ఓకేనా?
మూత పెట్టుకొని మసాలా ఉడికేంత వరకు మూత పెట్టేసుకుందాం. నాలాగా చికెన్ స్కిన్ ఇలా ఎంతమంది తింటారో కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే స్కిన్ ఇలా చిన్న చిన్న పీసెస్ ఉండేటివన్నీ తింటానండి. సారీ, చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో కొద్దిగా ఆయిల్ ఉంటే కనుక డ్రై చికెన్లా ఉంది, చాలా బాగుంది. డ్రై చికెన్ చేసుకోరనుకో, కానీ ఎండబెడితే ఎలా ఉంటుందో అలా ఉంది. మీరు డ్రై మటన్ తిన్నారా? డ్రై మటన్ కూడా చాలా బాగుంటుంది. నేను దీని మీద లేయర్ అంతా తినేస్తున్నా, స్కిన్ చాలా బాగుంటుంది. కాల్చుకొని తింటే ఇంకా కట్టెలు పొయ్యి అలా ఉంటే అయినా కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. మా ఊళ్ళో ఉంటే అలాగే చేసేదాన్ని, ఇక్కడ అవైలబుల్ ఉండవు కదా, ఎంతున్నా స్టవ్ మీదే. సో మసాలా అంతా ఉడికిపోయింది. సో మనము ఫ్రై చేసుకున్నాం కదా, ఇదైతే చికెన్లోకి యాడ్ చేస్తున్నా. మీకు ఇష్టం ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. అందులోకి యాడ్ చేశాను కానీ చికెన్లోకి ఇందులో యాడ్ చేయలేదు. ఇప్పుడు ఉప్పు అయిందా లేదా చూసుకోండి, ఓకేనా?
ఇంతేనండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాల్సిందే. ఓకేనా? ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఇలా ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వైట్ రైస్ లెక్క కానీ అండ్ మసాలా రైస్ లెక్క కానీ చాలా బాగుంటుంది కాంబినేషను. అండ్ రసం లెక్క కానీ సాంబార్ లెక్క కానీ ఇలా డ్రై చికెన్ లాగా చాలా బాగుంటుంది. చూడండి, ఎక్కువ మసాలా లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక ముక్క చూస్తా చూడండి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ మనము అసలు 3 టైమ్స్ బాయిల్ చేసాం కదా ఆయిల్లో ప్లస్ మసాలాలో 2 టైమ్స్ సారీ. చాలా కాలుతుంది. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, ఓకేనా? చాలా కాలుతుంది. ఈ వీడియో కింద మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి చూసిన ప్రతి ఒక్కరు, ఓకేనా? ఇలాంటి మరెన్నో వీడియోలు చేయాలనుకుంటే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Bye friends.